Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే work from home job online researcher for legal firms. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుంచే లాయర్స్ మరియు లా ఫర్మ్స్ కోసం లీగల్ రీసెర్చ్ కండక్ట్ చేస్తారు. లీగల్ రీసెర్చర్గా మీరు case laws, statutes, regulations, legal precedents review చేస్తారు, సమరీస్ ప్రిపేర్ చేస్తారు, లీగల్ డాక్యుమెంట్స్ అనాలిసిస్ చేస్తారు మరియు లాయర్స్కి రెలెవెంట్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు. Research tools, online legal databases, journals, articles ఉపయోగించి అక్యురేట్, అప్-టు-డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా పని చేయవచ్చు. రోజుకు సుమారు 3-6 గంటలు. శాలరీ ఎక్స్పీరియన్స్, రీసెర్చ్ కాంప్లెక్సిటీ ఆధారంగా కంపిటిటివ్ ఉంటుంది. ట్రైనింగ్ ప్రొవైడ్ అవుతుంది. ఇందులో legal research methods, case law analysis, citation standards cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను. ఇలాంటి work from home opportunities miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.